నమస్తే నా పేరు మోహన్ సాయ్ నేను భీమవరం దగ్గర కైకి నుంచి వచ్చాను సో ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ జిల్లా అయిన నందిగామల్లో అమర్పేట గ్రామంలో ఉన్నాము గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ధోని గారి బర్త్డే అంగరంగ వైభవంగా చేస్తున్నాము సో ఎవ్రీ ఇయర్ ఆయన ఖ్యాతి ఎలా పెరుగుతుందో మేము అలా కట్ అనేది పెంచుకుంటూ వెళ్తున్నాము సో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి పెట్టుకుంటూ వస్తే కనుక ఫార్టీ టూ ఫార్టీ టూ ఇంచ్ ఫార్టీ టూ ఫీట్ పెట్టాము తర్వాత సెవెంటీ సెవెన్ ఫీట్ పెట్టాము అండ్ ఈ సంవత్సరం హండ్రెడ్ ఫీట్ పెట్టాము మా అందరికి కృషి మీద వచ్చిన ఫలితమే ఈ హండ్రెడ్ ఫీట్ కట్అవుట్ అండ్ ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా మూడు వందల మందికి భోజనాలు పెట్టి అండ్ కేక్ కటింగ్ బైక్ ర్యాలీ పెట్టి నిర్వహించి వాళ్ళకి అంగరంగ వైభవంగా చేస్తున్నాము ఇప్పటివరకు ఒక లక్ష ఎనభై వేల దాకా అయ్యిందన్న అన్నీ కలిపి భోజనాలు కానీ కట్టౌటికే కానీ అన్ని కలిపి రూపాయలు దేనికోసం అండి ఏం లేదన్న ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ ధోని ఫ్యాన్ ఫ్యాన్స్ ఉంది ఉందన్న ఇప్పుడు పొలిటికల్కి సినిమాలకి ఎలా ఫ్యాన్స్ ఉంటారో క్రికెట్ కార్స్ అందరిగా మేము దూరం దూరంగా ఉంటాము సో మీ అందరూ ఏంటంటే కనుక ఆన్లైన్లో ఒకటిగా జత జతగూరి ఇలా అమౌంట్ అన్ని సేకరించి ఇలా ఒక చోట తీసుకుని చేస్తున్నాము సో దానికి కారణం ఆన్లైన్ ధోని ఫ్యాన్స్ అండ్ ఎక్కడున్న యువత ధోని ఫ్యాన్స్ యువత ఆన్లైన్ అంటేనే చెప్పలేము ఇప్పటివరకు అయితే కనుక మన రిజిస్ట్రేషన్ కానీ వీటికి కానీ ఒక మూడు వందలు కాబట్టి ఐదు వందల మంది దాకా వచ్చి ఫండ్స్ వచ్చినాయి సో అలా చేసుకుంటూ వచ్చిందంతా ఎన్ఆర్ఎస్ కానీ తెలుగు వాళ్ళు ఏదైనా తెలుగు ఫ్యాన్స్ అందరూ గత మూడేళ్ళుగా చూస్తే అంబారుపేట అనే పేరు ధోని ఫ్యాన్స్ ప్రకారం ఇండియా వైడ్గా షేక్ అయిపోతుంది రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు చూస్తే ఈ ఏరియాలో ధోని పేరు అంటే చాలు అంబారుపేట అని గుర్తొచ్చేలా కనబడుతుంది ఈ హీరో ఎంతో గ్రాండ్గా క్లా ప్లాన్ చేసాం మేము ఎందుకంటే ధోని ఈ ఇయర్తో లాస్ట్ అని తెలిసింది ప్లేయింగ్ ఈ ఇయర్ తనకి రిటైర్మెంట్ సందర్భంగా ఒక చిన్న గిఫ్ట్ మా సైడ్ నుంచి ఇది మీకు పెద్దలా ఉంటుంది ఇతను మా సైడ్ నుంచి ధోనికి ఒక చిన్న గిఫ్ట్లా అనిపిస్తుంది సో రెండు వందల యాభై మందికి ఫుడ్ డొనేషన్స్ అండ్ హండ్రెడ్ ఫీట్స్ భారీ కట్అవుట్ దీనికి ఉంచుమించుగా రెండు లక్షల వరకు డొనేషన్స్ వచ్చాయి దీనికి ఇతర దేశాల నుంచి కూడా ఫండ్స్ మనకు రావడం జరిగింది